కార్పొరేట్లకు రాయితీలు, ప్రజలపై భారాలా? సిగ్గు సిగ్గు, కార్పొరేట్లకు రాయితీలు, ప్రజలపై భారాలా? వ్యతిరేకించండి కేంద్ర కేంద్ర బడ్జెట్ ను, వ్యతిరేకించండి ప్రజల మీద భారాలు వేస్తున్న కేంద్ర బడ్జెట్ ను, వ్యతిరేకించండి కేంద్ర ప్రజల మీద భారాలు వేస్తున్న కేంద్ర బడ్జెట్ ను. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వ్యతిరేకించండి ప్రజల మీద భారాలు వేస్తున్న కేంద్ర బడ్జెట్ ను, వ్యతిరేకించండి ప్రజలపై భారాలు వేస్తున్న కేంద్ర బడ్జెట్ ను. ఇవ్వాలి రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఇవ్వాలి రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఇవ్వాలి రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఇవ్వాలి రాష్ట్రానికి ప్రత్యేక హోదా. కార్పొరేషన్ రాయితీలు, ప్రజలపై భారాల. సిగ్గు సిగ్గు, కార్పొరేట్ రాయితీలు, ప్రజలపై భారాలా? కార్పొరేట్ రాయితీలు, ప్రజలపై భారాలా?
ప్రజలపై భారాలు వేసే బడ్జెట్ ను, ప్రజలపై భారాలు వేసే బడ్జెట్ ను, ప్రజల నడ్డి విరిసే బడ్జెట్ ను, ప్రజల నడ్డి విరిసే బడ్జెట్ ను, వ్యవసాయ రంగాన్ని కేటాయించే పద్ధతిలో బడ్జెట్, రాష్ట్రానికి ప్రత్యేక హోదా నిధులు, రాష్ట్రానికి ప్రత్యేక హోదా నిధులు, ప్రత్యేక ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, కడప ఉక్కు ఫ్యాక్టరీ, కడప ఉక్కు ఫ్యాక్టరీ, విశాఖ స్టీల్ అమ్మవని హామీని.
బడ్జెట్ లో వ్యతిరేకించండి ప్రజలపై భారాలు వేస్తున్న మోడీ బడ్జెట్ లో, వ్యతిరేకించండి ప్రజలపై భారాలు వేస్తున్న కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ లో. సిగ్గో సిగ్గు, కార్పొరేట్ రాయితీలు, ప్రజలపై భారాల? వ్యతిరేకించండి ప్రజలపై భారాలు వేస్తున్న కేంద్ర బడ్జెట్ ను వ్యతిరేకించ. ఇవ్వాలి రాష్ట్రానికి ప్రత్యేక హోదా, ఇవ్వాలి రాష్ట్రానికి ప్రత్యేక హోదా.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన యొక్క బలంతో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి చేసిందేమీ లేదు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వలేదు, రైల్వే జోన్ ప్రస్తావన లేదు బడ్జెట్లో, కడప స్టీల్ ప్లాంట్ ప్రస్తావన లేదు, విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్మం అనే వాగ్దానం లేదు. రాజధానికి నిధులు ఇస్తున్నామని చెప్పారు, కానీ అది అప్పు మాత్రమే, రాష్ట్రానికి చేసే సహాయం మాత్రం కాదు. పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేస్తామన్నారు, కానీ ఎన్ని నిధులు ఇస్తారు, ఎన్ని వేల కోట్లు ఇస్తారు, ఎప్పటికి పూర్తి చేస్తారు, మునిగిపోయినటువంటి నిర్వాసితులకి న్యాయం ఏం చేస్తారు, ఈ బడ్జెట్ లో చెప్పలేదు. అంటే ఎంతగానో ఎదురు చూసిన ఆంధ్ర రాష్ట్రానికి ఈ బడ్జెట్ తీరనటువంటి అన్యాయం చేసింది. ఇక ధరలు ఊసే లేదు. నిత్యావసర వస్తువుల ధరలు అరికడతామని ఈ బడ్జెట్లో ఏం చెప్పలేదు. పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు అరికట్టేలాగా వాటిని జిఎస్టీ పరిధిలోకి తెస్తామని కూడా ఈ బడ్జెట్లో ఏమీ ప్రకటించలేదు. వంట గ్యాస్ ధరలు తగ్గిస్తామని చెప్పలేదు. రైతులకి సహాయం చేస్తామని చెప్పలేదు. రైతుల యొక్క ఆత్మహత్యలు కొనసాగుతున్నాయి. ఆత్మహత్యలు ఆపుతామని కానీ, వాళ్ళ రుణభారం తగ్గిస్తామని కానీ, వాళ్ళ పంటలకి ధరలు ఇస్తామని కానీ, లేదా అప్పులు మాఫీ చేస్తామని కానీ చెప్పలేదు. పైగా ఎరువుల ధరలు, పురుగు మందుల ధరలు పెరిగేలాగా చర్యలు తీసుకున్నారు. ఉపాధి హామీ పథకానికి నిధులు పెంచలేదు. ఐసిడిఎస్ ప్రాజెక్టులకి నిధులు పెంచలేదు. విద్యారంగానికి, వైద్య రంగానికి కూడా తగిన నిధులేం కూడా కేటాయించలేదు. వేతన జీవులకు కూడా ఈ బడ్జెట్ లో జరిగిందేం ఒరిగిందేం లేదు. అలాగే ఈ రోజున కోట్లాది మందిగా ఉన్నటువంటి కౌలు రైతుల్ని పట్టించుకోలేదు. ఉపాధి సౌకర్యాలు మెరుగుపరిచి నిరుద్యోగ సమస్యను పరిష్కారం చేస్తామని నిర్దిష్టంగా ఈ బడ్జెట్ లో ఏమీ చెప్పలేదు. మూతబడిన పరిశ్రమలు తెరిపిస్తామని కూడా చెప్పింది ఏమీ లేదు. కానీ విదేశీ కార్పొరేట్లకి, బడా కార్పొరేట్ల నుంచి వసూలు చేస్తున్నటువంటి పన్నుని నలభై శాతం నుంచి ముప్పై ఐదు శాతానికి తగ్గించి వాళ్ళకు మాత్రం వేల కోట్లు, లక్షల కోట్లు మేలు చేశారు, ప్రజల మీద భారాలు వేశారు. అందుకే ఈ బడ్జెట్ ఆంధ్రులకి న్యాయం చేయలేదు, రాష్ట్రానికి న్యాయం చేయలేదు, దేశ ప్రజలకు కూడా ఏం న్యాయం చేయలేదు. ఈ బడ్జెట్ ని సిపిఎం పార్టీ తరఫున తీవ్రంగా నిరసిస్తున్నాం. ఈ బడ్జెట్ ని రివైజ్ చేసి ప్రజలకి మేలు జరిగే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, railway zone, Kadapa steel plant విభజన హామీల అమలు చేయాలని కోరుతున్నాం. విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ అమ్మకం ఆపుతాం అని స్పష్టంగా ప్రకటించమని కోరుతున్నాం. పోలవరం ప్రాజెక్టుకి నిధులు ఇచ్చే నిధుల్ని ప్రకటించమని కోరుతున్నాం. నిర్వాసితుల సమస్యను పరిష్కరించమని కోరుతున్నాం. నిత్యావసర వస్తువుల ధరల్ని అదుపు చేయమని కోరుతున్నాం. బడ్జెట్ ని రివైజ్ చేయడం కోసం, ప్రజల సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీ ఆందోళనలు కొనసాగిస్తుందని తెలియజేస్తున్నాం.